హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి బంగాళదుంప, పచ్చి బఠానీ అలాగే పచ్చి కొబ్బరి వేసి కుర్మా చేస్తున్నానండి. సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రోటి కానీ చపాతి మనకు పూరి కానీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి కొద్దిగా ఉప్పు వేసేసి గ్రైండ్గా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నానండి. మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనకి గ్రేవీకి మసాలా వచ్చేసి ఇదేనండి మెయిన్. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు అలాగే ఉప్పు వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసి రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కుక్కర్లో అయితే బఠానీలు అలాగే బంగాళదుంపలు ఉడకబెట్టి పొట్టు తీసేసి ఇలా నీట్గా పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ, టమాటో, బంగాళదుంప, పచ్చి బఠానీ అండి. ఇవైతే ఉడికిచ్చి పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడైతే కర్రీ చేసేకి రెడీ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాణ పెట్టుకొని అందులో అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఆయిల్ వేసేసాను కదండి, కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసాను. జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు వేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు నుండి నేనైతే రెండు ఉల్లిపాయల దాకా అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసాను. వేసేసి ఇది వచ్చేసి బాగా మగ్గాలండి. ఉల్లిపాయ మగ్గితేనే మనకు టేస్ట్ ఉంటుంది కర్రీ. ఉల్లిపాయ బాగా మగ్గేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు వేసానండి. టమాటో ముక్కలు మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి గ్రేవీకి అయితే. టమాటాలు అనేది ఆయిల్లో బాగా మగ్గితే మనకు పేస్ట్ లాగా వస్తుందండి. ఇలా కలిపితే మనకు పేస్ట్ లాగా కావాలి. అప్పుడు మనకు టమాటో, ఉల్లిపాయ అన్నీ బాగా మగ్గినట్టు. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక్క సెకండ్ ఉడికినిద్దాం, ఒక రెండు నిమిషాలు ఉడికినిద్దామండి. టమాటాలు బాగా మగ్గుతాయి మూత పెట్టేసామంటే. చూడండి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం ఇది అనేది బాగా మగ్గాలండి. పేస్ట్ అనేది బాగా మగ్గితేనే మనకు పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి వేసాం కదా, స్మెల్ అనేది ఉండదు, ఘాట్ అనేది ఉండకుండా పోతుంది. బాగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అనేది ఆయిల్ కొద్దిగా బయటకు వస్తుందండి ఇది ఫ్రై అయితే కన. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసేస్తున్నాను నేను. కొద్దిగా పసుపు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు పేస్ట్ అంతా పట్టేదాకా కలిపేసుకోవాలండి.
ఇలా మొత్తం వేసిన తర్వాత కలిపేసాను కదా. ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు అలాగే బంగాళాదుంపలు రెండు వేసేసి బాగా పేస్ట్ పట్టేలాగా కలపాలండి. మనము బంగాళాదుంపలను ఇలా కట్లైనా చేసుకోవచ్చు, లేదంటే కానీ మ్యాష్ చేసుకోవచ్చు అండి, అలాగైనా చేసుకోవచ్చు. కానీ నేను ఇలాగే చేసేస్తున్నాను, కట్ చేసేసి వేసేసాను. ఇలా వేసి పేస్ట్ మొత్తం బాగా పట్టించాలండి. ఇలా కలుపుతుంటేనే కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పచ్చి కొబ్బరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా మనకి, బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, ఇలా వేసి బాగా కలుపుకోవాలి మనం. అంత అల్లం మొత్తం అయితే ఆలుకు పట్టేలాగా కలిపేసుకోవాలండి పేస్ట్, పచ్చి కొబ్బరి పేస్ట్ మొత్తము. వేసిన తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ యాడ్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చిలో వేసాను కదా, చూసి వేసుకోవాలండి సాల్ట్. మనము తినేదాన్ని బట్టి సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత మనకు ఇలాగే ఫ్రై లాగా చేసుకొని అయినా తినొచ్చు, లేదంటే నేను పూరి కాబట్టి గ్రేవీగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా వాటర్ అయితే మనం ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి మన గ్రేవీ సరిపడా వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. నాకు ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను నేను, కొద్దిగా గ్రేవీగా ఉండాలనేసి. ఇది ఉడికేలోపు కొద్దిగా థిక్నెస్ వస్తుందండి ఆలు కాబట్టి, ఇంకా మనకి చల్లారిందంటే ఇంకా గట్టి పడుతుంది కర్రీ అయితే. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి కర్రీని అనేది. అప్పుడు అన్ని ఫ్లేవర్స్ అనేది ఈవెన్గా సరిపోతుంది, బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా ఆయిల్ అనేది తేలుతుంది కదా. ఇప్పుడైతే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను వచ్చేసి ఒక్కసారి అలా కలిపేశాను. చూడండి, కలర్ఫుల్గా ఉందండి కర్రీ మాత్రం, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ బఠానీ ప్లేస్లో పచ్చి బఠానీ దొరుకుతాయి కదండి గ్రీన్వి, అవి కూడా వేసుకోవచ్చు. కర్రీ అంతా ఆల్మోస్ట్ అయిందండి. నేను లా కస్తూరి మెంతి వేస్తున్నాను లాస్ట్లో. కస్తూరి మెంతి అనేది నలిచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆలు కర్రీలో కంపల్సరీ కస్తూరి మెంతి వేసామంటే చాలా టేస్ట్ రెస్టారెంట్ స్టైల్లో కనిపిస్తుందండి మన కర్రీ కూడా టేస్ట్. ఇలా కస్తూరి మెంతి వేసినాక ఒక్క నిమిషం అనేది ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత ఫైనల్ కొత్తిమీర వేసేయాలండి. కొత్తిమీర వేసేసాం, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు చపాతి కానీ పుల్కా కానీ పూరి కానీ దేనికైనా సూపర్గా ఉంటుంది. అలాగే ఇది కలరైజ్ చేస్తాం కదండి, దాంట్లో కూడా కాంబినేషన్ బాగుంటుందండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఆలు బఠానీ పచ్చి కొబ్బరి కుర్మా అయితే రెడీ చేసేసాను. చూడండి, ఆరే కొద్దీ మనకి ఇంకా కొద్దిసేపు చల్లారిందంటే కనుక థిక్నెస్గా వస్తుందండి. అంతేనండి, ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.